Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. ఈ వీడియోలో మనం ఫేజ్ 1 NEET phase 1లో ఎన్ని సీట్లు మిగిలిన్నాయి, ఎంతమంది రిపోర్ట్ చేయలేదు, ఆ సీట్లని ఏ విధంగా NEET 2025 phase 2లో ఎలా పూర్తి చేయడం జరుగుతుంది CATEGORY WISE అనేటువంటిది ఇక్కడ పూర్తిగా మనం ఈ వీడియోలో గమనిద్దాం. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Already phase 1 అయిపోయింది. రిపోర్టెడ్ చేయనటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూద్దాం. మరి ఏం జరుగుతుందో ROUND 2లో సీట్ అలాట్మెంట్ ఎలా జరుగుతుందో అనేటువంటిది చూద్దాం. ROUND 2లో సీట్ అలాట్మెంట్ అనేటువంటిది సో ఇక్కడ మనం డిస్ప్లే చేస్తున్నాం కదా, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సపోజ్ 10 ర్యాంకులు ఉన్నాయనుకోండి, 1 2 3 4 5 6 7 8 9 10 ర్యాంక్స్ ఇవ్వబడినాయి అనుకోండి ఉదాహరణకి. దీంట్లో కాలేజెస్ 5 కాలేజీలు ఉన్నాయి, A B C D E, 5 కాలేజీలో 5 సీట్లు ఉన్నాయి. మరి ఈ సీట్లకి 5 మంది మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో 5 ఉదాహరణకి చెప్తున్నా, 5 మంది వరకు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అంటే మామూలుగా వాస్తవంగా అయితే 1 2 3 4 5 ఈ ర్యాంక్ వరకు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇక మిగిలిన వాళ్ళకి వాస్తవంగా అయితే సీట్లు రావు, సో ఇంక లేవు కాబట్టి. సో వీళ్ళు ఫేజ్ 1లో వీళ్ళకి అలాట్మెంట్ అనేటువంటి జరిగింది. అయితే ఏం జరిగింది అయితే ఇక్కడ వాటి గమనిద్దాం. మనకి AIQ all India quota కూడా ఉంది, నేషనల్ వైడ్గా ఆల్ ఇండియా కోటా ఉంది. ఇక్కడ మనకి ఏపీలో ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, రిపోర్ట్ చేస్తున్నారు, రిటైన్కి అవకాశం ఇచ్చున్నారు. రిటైన్ అంటే ఆ కాలేజీలో నీకు అలాట్మెంట్ అయినటువంటి కాలేజీలో ఆ సీట్ నచ్చింది అనుకుని, ఆ కాలేజీ నచ్చింది అనుకుని, అక్కడ స్టాఫ్ కానీ మొత్తం వాతావరణం మీరు రిటర్న్ ఇచ్చుకోవచ్చు. అంటే కంటిన్యూ, రిటర్న్ అంటే కంటిన్యూ, ఆ కాలేజీలో నేను కొనసాగుతానని. కంటిన్యూ చేయాలంటే, రిటర్న్ చేయాలంటే ఏం చేయాలి? వెబ్సైట్ యొక్క లింకు ఇది ఉంది, ఆ లింకులో వెళ్ళేసి మీరు అక్కడ ఉన్నటువంటి సెల్ఫ్ డిక్లరేషన్ని టిక్ చేసి ఓకే చేస్తే ఓటీపీ ద్వారా మీరు సబ్మిట్ చేయాలి. అప్పుడు మీరు ఆ కాలేజీలో రిటర్న్ అవుతారు. ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తేనే అలాట్మెంట్ అయినటువంటి స్టూడెంట్స్ ఈ ప్రాసెస్ అంటే return process, self declaration process complete చేసి సబ్మిట్ చేస్తేనే మీరు ఆ కాలేజీలో కొనసాగుతారు, రిటర్న్ చేస్తారు, రిటర్న్ అవుతున్నారు, కంటిన్యూ అవుతున్నారు అని లెక్క.
అది కానీ చేయకపోతే మీరు ఆ ఫేజ్ దాటి నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళిపోతారు, అప్గ్రేడేషన్కి వెళ్ళిపోతారు. మీరు ఆ కాలేజీ ఒకవేళ మీకు మంచిదైనా పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఎవరికైతే ఈ రిటైన్ అనేటువంటి చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మెసేజ్ కూడా వస్తుంది, మెసేజ్ వస్తుంది. ఒకవేళ పొరపాటున టెక్నికల్ ఎర్రర్స్తో మెసేజ్ రాకపోయినప్పటికి కూడా మీరు ఆ లింక్ క్లిక్ చేసి లాగిన్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయ్యి మీరు సెల్ఫ్ డిక్లరేషన్ని ఓటీపీ సహాయంతో సబ్మిట్ చేయాలి. సో అది ప్రాసెస్ అనమాట. ఇక్కడ ఈ 5 మందికి వచ్చేసి ఏబిసిడి కాలేజీలు అలాట్మెంట్ అయినాయి. ఏబిసిడి కాలేజీలు అలాట్మెంట్ అయినాయి. అయితే మొదట ఉన్నటువంటి ముగ్గురు మాత్రము ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు. ఇప్పుడు ఒకటో ర్యాంక్ వాడికి అతను పెట్టినటువంటి ఆప్షన్ ఏ అది ఇచ్చేస్తారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ అతనికే కదా ఇవ్వాల్సింది. రెండో ర్యాంక్ వాడికి బి ఇస్తారు, మూడో ర్యాంక్ వాడికి సి, నాలుగో ర్యాంక్ వాడికి డి, ఐదో ర్యాంక్ వాడికి ఈ. వాళ్ళ ర్యాంకుల ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి ప్రిఫరెన్స్ కేటగిరీ ప్రిఫరెన్స్ ప్రకారం ఆప్షన్స్ ప్రకారం ఇవ్వబడినాయి. అయితే ఈ 1, 2, 3 ర్యాంకులకి ఏబిసి కేటాయింపు జరగడం అయింది. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఏపీలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో రిపోర్ట్ చేయలేదు, వాళ్ళకి వచ్చినటువంటి కాలేజీలో రిపోర్ట్ చేయలేదు. వీళ్ళు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారంటే ఆల్ ఇండియా కోటాలో మంచి కాలేజ్ వస్తే ఆ కాలేజీల్లో చేరారనమాట. అప్పుడు ఏమవుతుంది, ఏబిసి అనేటువంటి ఈ 3 కాలేజీలో ఉన్నటువంటి సీట్లు మిగిలిపోతాయి. అంటే 3 వేకెన్సీస్ ఏర్పడినాయి. ఇప్పుడు ఫస్ట్ పేజీలో వీళ్ళకి ఎవరికి రాదు కూడా. అయితే ఆ ఫస్ట్ పేజీ అయిన తర్వాత రిపోర్ట్ చేయలేదు కాబట్టి 3 సీట్లు మిగిలి ఉన్నాయి. ఒకవేళ ఈ డిఈ కాలేజీలో ఉన్నటువంటి సీట్లు ఆ స్టూడెంట్స్ ఆ కాలేజీలు నచ్చి రిటైన్ లేదా సెల్ఫ్ డిక్లరేషన్ కానీ ఇచ్చినట్లయితే ఈ 6, 7, 8 నెక్స్ట్ ఉన్నటువంటి ఈ ర్యాంకులకి ఏబిసి వచ్చి సీట్స్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అదొక ఛాన్స్. ఒకవేళ డి అంటే 4, 5 ఈ ర్యాంకులు వచ్చినటువంటి వాళ్ళు అప్గ్రేడ్స్ కానీ పెడితే, అప్గ్రేడ్ పెడితే అప్పుడు వాళ్ళకి 4వ ర్యాంక్ వాడికి ఏ, 5వ ర్యాంక్ వాడికి బి సీట్ వస్తుంది, 6వ ర్యాంక్ వాడికి ఇంక తర్వాత మిగిలినటువంటి సిడిఈ వచ్చేసి 6, 7, 8 ర్యాంకుల వాళ్ళకి వస్తుంది, అంతే కదా. సో ఈ విధంగా సో రిటర్న్ అదే కాలేజీలో రిటర్న్ అయితే వీళ్ళకి పై కాలేజీ ఛాన్స్ వస్తాయి. ఒకవేళ డిఈకే కాలేజీలో ఉన్నటువంటి వచ్చినటువంటి 4, 5 ర్యాంకుల వాళ్ళు ఒకవేళ అప్గ్రేడ్ కానీ కోరితే వాళ్ళకి ఏబి వచ్చి మిగిలిన ర్యాంకులకి సిడిఈ వస్తున్నమాట. ఈ విధంగా ఈ సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అనేటువంటిది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఎంతమంది రిపోర్ట్ చేయలేదు చూద్దాము. 75 not reported, 75 students are not reported. 75 మంది రిపోర్ట్ చేయలేదు. వాళ్ళకి వచ్చినా కూడా వాళ్ళు ఆల్ ఇండియా కోటా కిందకి వెళ్ళడం జరిగింది. సో 75 not reported అనమాట, అంటే 70 సీట్లు ఖాళీగా ఉన్నాయి.
తర్వాత కొత్తగా 30 సీట్లు ఒంగోలు మెడికల్ కాలేజీకి వచ్చాయి. ఆ వాటిలో 4 సీట్లు వచ్చేసి ఆల్ ఇండియా కోటాలోకి వెళ్ళగా 26 సీట్లు మాత్రము కొత్తగా ఒంగోలు మెడికల్ కాలేజీకి వచ్చాయి అన్నమాట. 4 సీట్లు మాత్రం ఆల్ ఇండియా కోటాలో వెళ్ళాయి. ఈ 75 సీట్లలో ఎంతమంది ఏ ఏ పరిధిలో జాయిన్ కాలేదంటే ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో 32 మంది స్టూడెంట్స్, ఎస్యు పరిధిలో 28 మంది, ఏపీ నాన్ లోకల్ కింద 15 మంది రిపోర్ట్ చేయలేదు. మొత్తం కలిపితే 75 అవుతుంది అనమాట. సో ఏయు పరిధిలో 32 మంది, ఎస్యు పరిధిలో 28 మంది, ఏపీ నాన్ లోకల్లో 15 మంది రిపోర్ట్ చేయలేదు. నెక్స్ట్ పోదాం. ఫేజ్ 1లో క్యాస్ట్ వైజ్గా కమ్యూనిటీ పరంగా తీసుకున్నట్లయితే ఎంతమంది రిపోర్ట్ చేయలేదని చూద్దాం. ఇక్కడ ఓసీలో వచ్చేసి ఆంధ్ర యూనివర్సిటీ, ఇది ఎస్యు పరిధి, ఇది ఆంధ్ర పరిధి. ఓసీ వాళ్ళలో ఆంధ్ర పరిధిలో 21 మంది, ఎస్యు పరిధిలో 18 మంది రిపోర్ట్ చేయలేదు. బీసీఏలో ఏయు పరిధిలో ఒకరు రిపోర్ట్ చేయలేదు, ఎస్యులో రిపోర్ట్ చేస్తారు అందరూ. నెక్స్ట్ బీసీసీలో ఆంధ్ర పరిధిలో ఒకరు రిపోర్ట్ చేయలేదు, ఎస్యులో రిపోర్ట్ చేశారు. బీసీడీలో ఆంధ్ర పరిధిలో ఒకరు రిపోర్ట్ చేయలేదు, ఎస్యులో అందరు రిపోర్ట్ చేశారు. బీసీఈ వచ్చేసి ఏయు పరిధిలో అందరు జాయిన్ అయ్యారు, ఎస్యులో మాత్రం ఒకరు రిపోర్ట్ చేయలేదు. మైనారిటీ తీసుకున్నట్లయితే ఏయు పరిధిలో ఒకరు రిపోర్ట్ చేయలేదు, ఎస్యు పరిధిలో ఇద్దరు రిపోర్ట్ చేయలేదు. SC1 Andhra పరిధిలో వచ్చేసి అందరూ రిపోర్ట్ చేశారు, ఎస్యు పరిధిలో ఒకరు రిపోర్ట్ చేయలేదు. SC2 Andhra పరిధిలో ఒకరు రిపోర్ట్ చేయలేదు, ఎస్సీ పరిధిలో అందరూ రిపోర్ట్ చేశారు. SC3 AU పరిధిలో ఇద్దరు రిపోర్ట్ చేయలేదు, ఎస్యు పరిధిలో ఒకరు రిపోర్ట్ చేశారు. ఎస్టీ ఏయు పరిధిలో ఇద్దరు రిపోర్ట్ చేయలేదు, ఎస్యు పరిధిలో ముగ్గురు రిపోర్ట్ చేయలేదు. అంటే టోటల్గా చూసినట్లయితే ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో వచ్చేసి ఆంధ్ర పరిధిలో 32 మంది, ఎస్యు పరిధిలో వచ్చేసి 28 మంది. సో మొత్తం 60 మంది రిపోర్ట్ చేయలేదు. ఇక నాన్ లోకల్ కింద వచ్చిందంటే 15 మంది రిపోర్ట్ చేయలేదు. మొత్తం 75 మంది రిపోర్ట్ చేయలేదు. అంటే ఆ 75 సీట్లు మిగిలాయి. అంటే నెక్స్ట్ 75 మందికి అవకాశం ఉన్నట్లే కదా లెక్క. తర్వాత సెకండ్ ఫేజ్లో ఈ 75 మందికి అవకాశం వస్తుంది. ఈ 7 వీటిలో 7 సీట్లు మాత్రము ఎంఆర్సి టు ఓపెన్ కేటగిరీ, అంటే ఎంఆర్సి రిజర్వేషన్ కేటగిరీ కిందకు వచ్చేటువంటి అవి ఓపెన్ కేటగిరీ నుంచి రిజర్వేషన్ కిందకి మారేటువంటి ఈ 7 సీట్లు వాళ్ళు రిపోర్ట్ చేయలేదు కాబట్టి మరలా అవి ఓపెన్ కేటగిరీలోకి వస్తాయి. 7 సీట్లు, 7 సీట్లు ఓసీలో పెరుగుతాయి అన్నమాట. తర్వాత రిటైన్ ఆప్షన్ ఇప్పుడు ఎనేబుల్ అయింది. ఫేజ్ 1కి సంబంధించినటువంటి రిపోర్ట్ చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా సెల్ఫ్ డిక్లరేషన్ అనేటువంటిది ఇవ్వాలి. రిటర్న్ చేయాలంటే, కంటిన్యూ కావాలంటే. ఇది ఎప్పుడు దాకా ఉందంటే సెప్టెంబర్ నెల 9వ తేదీ 3 PM వరకు ఆప్షన్ ఉంది కాబట్టి ఎనేబుల్ అయ్యింది. కాబట్టి దీన్ని మీరు గట్టిగా ఆ కాలేజీ గురించి తెలుసుకొని ఒకవేళ మీకు నచ్చితే ఆ సెల్ఫ్ డిక్లరేషన్ అనేటువంటి దాన్ని మీరు సబ్మిట్ చేయగలరు. ఏఐక్యూ should apply. మీరు ఖచ్చితంగా ఆల్ ఇండియా కోటా కూడా అప్లై చేయండి. మీకు ఇష్టమైనటువంటి కాలేజీలన్నీ కూడా పెట్టుకోండి. సో అక్కడ వస్తే అక్కడికి వెళ్ళొచ్చు అన్నమాట. తర్వాత ఒకవేళ మీకు రాకపోతే స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు కూడా వెయిట్ చేయండి. వెయిట్ చేసిన దానివల్ల ఇబ్బంది ఏముంది? సో ఆ రౌండ్లో కూడా రావచ్చు కదా మనకి. నెక్స్ట్ బీడిఎస్ కౌన్సిలింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఈ బీడిఎస్ కౌన్సిలింగ్ త్వరలో దీని గురించి మనకి షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది. అన్నిటికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్లు, మరి ఆయుష్ వీటన్నిటికి సంబంధించిన కౌన్సిలింగ్ అన్నీ కూడా వెను వెంటనే జరుగుతాయి. కాబట్టి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తూ please subscribe for the tech channel, like it and share it. Thank you.